రైతులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో చాలామంది రైతులు అయితే మనల్ని ఉల్లి పంటకు సంబంధించి కూడా వీడియోస్ చేయమని అంటున్నారు. సో అందుకోసం అయితే ఈరోజు ఉల్లి పంట గురించి కూడా మాట్లాడుకుందాం. సో మనకు ఉల్లి పంటలో మనకు ప్రధానంగా అయితే ఈ పేను సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. పేను సమస్య లేకపోతే త్రిప్స్ అంటుంటారు. సో ఈ సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే కుళ్ళుడు సమస్య అయిన తెగులు సమస్యలు అనేది కూడా ఎక్కువగా వస్తుంటాయి. దీంతో పాటు మనకు దాదాపుగా ఇప్పుడు ప్రతి ఒక్క రైతన్న అయితే పంటలు అయితే ఉల్లి పంటలు అయితే నలభై నుంచి అరవై రోజులు డెబ్బై రోజుల దశ పంటలు అయితే ఉన్నాయి. సో ఈ టైంలో మనకు గడ్డ మంచిగా ఊరడానికి సమర్థవంతంగా పనిచేసే కొన్ని మందులు అయితే కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఒక మూడు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో ఈ మూడు రకాల కాంబినేషన్లో కూడా మనము త్రిప్స్ సమస్యకు, పేను సమస్యకు, తెగులు సమస్యకు, అలాగే మంచిగా గడ్డ ఊరడానికి సమర్థవంతంగా తోడ్పడే మందులను అయితే చెప్తాను. సో ప్రతి ఒక్క రైతైనా అయితే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లి సాగు చేస్తున్న రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రధానంగా మనకు ఉల్లి పంటలు అనేది చాలా కీలకమైన రోజులు వచ్చి మనకు నలభై రోజుల నుంచి అరవై రోజుల పైబడిన వరకు మనం మంచిగా అయితే కాపాడుకుంటేనే మన పంట అనేది మంచిగా ఆరోగ్యంగా ఉంటేనే గడ్డ సైజు మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ టైంలో మంచి తెగులు మందులు, పేను సమస్యకు సంబంధించి మంచిగా పనిచేసే కొన్ని మందులు మూడు రకాల కాంబినేషన్స్ చెప్తాను. సో అందులో మొదటిది వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ముందుగా త్రిప్స్ సమస్య గురించి తెలుసుకున్నట్లయితే త్రిప్స్కి వచ్చి మనము బాయర్ వాళ్ళది jump అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో ఫిప్రోనిల్ అనేది మనకు ఎనభై శాతం డబ్ల్యూజీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది మనకు ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ సమస్యను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఈ త్రిప్స్ అనేది మనకు ఉల్లి పంటలో ఈకల మధ్యలో అయితే లోపల చచ్చుకొని ఉంటాయి. సో వీటిని మనం స్ప్రే చేసే మందులు అయితే అంత ఎఫెక్టివ్గా పనిచేయవు. సో ఖచ్చితంగా అయితే స్ప్రెడర్ అయినా కలుపుకోండి, లేకపోతే మనకు మొక్కలు మంచిగా తడిసే విధంగా అయినా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని అయితే జంప్ని అయితే వాడుకోండి. ఒక నలభై గ్రాములు అయితే డోస్ ప్రకారంగా తీసుకోండి. అంతకు మించి పైబడి యాభై గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా దీన్ని అయితే కూడా వాడుకోండి. దీని కాంబినేషన్లో మనకు తెగులు సమస్య అనేది ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో అయితే మీరు బిఏఎస్ఎఫ్ వాళ్ళది acrobat complete అని ఉంటుంది. సో మనకు ఇందులో టెక్నికల్ వచ్చి మెటీరియం అలాగే డిమోతిమోర్ఫ్ అనే రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో పక్కన మీకు ఫోటో అయినా కూడా మీకు తెలియజేస్తాను. సో దీన్ని వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఉల్లి పంటలో వచ్చి తెగులు సమస్యలు, కుళ్ళుడు సమస్య కానీ లేకపోతే పైన ఈకలు అనేది ఎండుతుంటాయి. మనకు ఉల్లి ఈకలు అనేది పైన చివరిలో ఎండడం సమస్య అనేది ఎక్కువగా వస్తుంది ఈ అరవై నుంచి యాభై నుంచి అరవై రోజుల దశలో అయితే. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు అలాగే ఈకలు ఎండు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. అలాగే మనకు దీంతో పాటు మనకు ఈ ఇది కాంబినేషన్లో మీరు మంచిగా యాభై రోజుల దశ నుంచి అరవై రోజుల దశ ఉంది అనుకుంటే ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మంచిగా గడ్డ ఊరడానికి వచ్చి మొక్క పెరుగుదలను ఆపి మనకు గడ్డ సైజు పెరిగే విధంగా పనిచేసే మందుల్లో ఈ chamatkar అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో chamatkar అనే కాదు, మీరు ఈ మెఫికిట్ క్లోరైడ్ అనే టెక్నికల్ అయితే చమత్కార్లో ఉంటుంది. సో ఈ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్నైనా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు కాంబినేషన్లు అయితే మీకు అవైలబుల్గా ఉంటే ఈ మూడు కాంబినేషన్లు అయితే ఒక స్ప్రేయింగ్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే ఇది కొద్ది వరకు కాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ టెక్నికల్ పరంగా వాడిన వాళ్ళకి రిజల్ట్ మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అనేది కొద్దిగా తక్కువలో చూసుకుందాం అనుకుంటే మనకు ఇదే విధంగా త్రిప్స్కు పేను పేను సమస్యకు తెగులు సమస్యకు తెలుసుకున్నట్లయితే మనకు ఎఫ్ఎంసి వాళ్ళది మార్షల్ అని దొరుకుతుంది. సో మనకి మార్షల్లో వచ్చి కార్బోసల్ఫాన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇరవై ఐదు శాతం ఈసీ రూపంలో అయితే దీన్ని అయితే ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు తీసుకోండి. సో దీని కాంబినేషన్లో సుమిటోమో వాళ్ళది హరో అని దొరుకుతుంది. సో మనకు ఈ హరోలో టెబికోనజోలు అలాగే సల్ఫర్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో అయినా కూడా chamatkar దొరికితే chamatkar అయినా తీసుకోండి, లేకపోతే మనకు ఇతర ఏ కంపెనీ రెగ్యులేటర్స్ అనేది వాడుకోండి. ఎక్కువగా అయితే ప్రమోటర్స్ కాదు, యాభై రోజులు దాచి దాటిన పంటకు రెగ్యులేటర్స్ అయితే వాడుకోండి. రెగ్యులేటర్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయంటే మనకు మొక్క పెరుగుదలను ఆపి మనకు గడ్డకు వాటి ప్రోటీన్స్ అనేది గడ్డకు అందించే విధంగా అయితే ఈ రెగ్యులేటర్స్ అయితే పనిచేస్తాయి. సో రెగ్యులేటర్స్ అనేది కూడా మీకు వాడకపోతే ఖచ్చితంగా అయితే పదమూడు సున్నా నలభై ఐదు అనే ఎన్పీకే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అయినా పదమూడు సున్నా నలభై ఐదు పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాన్నైనా కూడా వీటి కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ chamatkar అయినా తీసుకోండి, లేకపోతే పదమూడు సున్నా నలభై ఐదు అయినా తీసుకోండి. ఈ హరు అలాగే మార్షల్ కాంబినేషన్లో అయితే ఏదైనా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఇదే కా ఇదే విధంగా మనకు పేను సమస్యకు తెగులు సమస్యకు మూడో కాంబినేషన్ తెలుసుకున్నట్లయితే మనకు ముందుగా తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉంది కుళ్ళుడు సమస్యలు అనుకుంటే ఈ అదామా వాళ్ళది కస్టోడియా అని దొరుకుతుంది. మనకు కస్టోడియాలో అజాక్సిస్ట్రోబిన్, టెబికోనజాల్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని అయితే కూడా వాడుకోండి. దీన్ని మనం ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కస్టోడియన్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉల్లి పంటలో వచ్చు తెగులు సమస్యలు అనేది కంట్రోల్ అవ్వడానికి సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. సో దీని కాంబినేషన్లో మీరు పోలీస్ అయినా తీసుకోండి, లే పోలీస్ అయితే ఒక పోలీస్ అనేది మనకు ఫిప్రోనిల్ అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది నలభై నలభై శాతం ఉంటుంది. సో కస్టోడియా పోలీస్ అయినా కూడా తీసుకోండి. పోలీసుని అయితే మనము ఒక ఎనభై గ్రాముల డోస్ ప్రకారంగా తీసుకోండి. దీని కాంబినేషన్లో అయితే chamatkar అయినా తీసుకోండి, లేకపోతే పదమూడు సున్నా నలభై ఐదునైనా తీసుకోండి, లేకపోతే సుమిటోమో వాళ్ళది తబోలి అని ఉంటుంది. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు, అది కూడా మనకు రెగ్యులేటర్గా చెప్పుకోవచ్చు. లేకపోతే నాగార్జున వాళ్ళది అటానిక్ అని ఉంటుంది. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ మంచిగా తెగులు సమస్యలు కంట్రోల్ అవ్వడానికి, పేను సమస్య కంట్రోల్ అవ్వడానికి, మంచిగా గడ్డ ఊరడానికి ఈ కాంబినేషన్ పరంగా అయితే వాడుకోండి. సో ఇది కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మంచిగా ఫలితం ఉండాలి అనుకున్న వాళ్ళకు మాత్రం ఒక బెస్ట్ మందులు అయితే చెప్తాను. అదేంటంటే మనకు బాయర్ కంపెనీకి చెందిన jump అయితే తీసుకోండి. మనకు పేను సమస్య ఉందనుకుంటే jump తీసుకోండి. అలాగే మనకు ఈ కుళ్ళుడు సమస్య ఉందనుకుంటే బాయర్ వాళ్ళదే ఎస్ఆర్బో అని దొరుకుతుంది. సో ఇందులో ఫ్లూపైరమ్, ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది మనకు ఎక్కువ ఉధృత పేను సమస్య ఎక్కువ ఉధృత ఉంది, కుళ్ళుడు సమస్య, తెగులు సమస్యలను కూడా విపరీతంగా ఉన్నాయి అనుకున్న టైంలో ఈ కాంబినేషన్ అయితే ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు పేను సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే తెగులు సమస్యలో ఉల్లి పంటలో వచ్చి అన్ని రకాల తెగులు సమస్యలకు ఎసర్బో అనేది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్స్ అనేది మంచి రిజల్ట్ అయితే ఉంటాయి. కొంచెం కాస్ట్ అనేది హెవీగా అయ్యే అవకాశం ఉంటుంది, రిజల్ట్ మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో పదమూడు సున్నా నలభై ఐదుని అయితే కలపాలనుకుంటే కలుపుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. పదమూడు సున్నా నలభై ఐదులో అనేది మనకు పదమూడు శాతం నత్రజని, నలభై ఐదు శాతం పొటాష్ కంటెంట్ అనేది ఇందులో ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ నాలుగు కాంబినేషన్లో ఏదో ఒకటి ఏదో ఒకటైనా కూడా మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఉల్లి పంటలో వచ్చి తెగులు సమస్యలు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంకా దీనికి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియోను అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.